ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రపంచంలో ప్రాణం ఉన్న శివలింగం ఉందని మీకు తెలుసా? శ్రీ kalahasthi క్షేత్రంలో ప్రాణం ఉన్న శివలింగం ఉంది. శ్రీ kalahasthi క్షేత్రంలో వాయుభూతానికి ప్రతీకగా ఈ శివలింగాన్ని పూజిస్తారు. దీనికి నిదర్శనంగా ఆలయ గర్భగుడిలో ఒక అద్భుతాన్ని భక్తులందరూ వీక్షించవచ్చు. అయితే కర్పూర లింగంగా పిలిచే ఈ శివలింగం చుట్టూ అనేక దీపాలు నిశ్చలంగా వెలుగుతూ ఉంటాయి. కానీ ఆ శివలింగం ఎదురుగా ఉన్న ఒకే ఒక దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ ఈ శివలింగాన్ని వాయులింగంగా పిలుస్తారు. ఇది స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగానే ఇలా జరుగుతుందని, ఈ శివలింగానికి ప్రాణం ఉందని భక్తులు విశ్వసిస్తారు. కనుక శ్రీ kalahasthi క్షేత్రానికి ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ క్షేత్రానికి ప్రత్యేకమైన శివలింగ క్షేత్రంగా కూడా పేరుగాంచింది.
Audio Jungle.